లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ రాయల్ సేవలు అభినందనీయం. లయన్ గోలి అమరేందర్ రెడ్డి. నూతనంగా ఏర్పడిన లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ రాయల్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డు నందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జిల్లా Red Cross chairman, multiple G S T coordinator, past council chairman lion Goli Amarender Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతనంగా ఏర్పడిన క్లబ్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని, వేసవి కాలంలో వివిధ గ్రామాల నుండి పట్టణానికి వచ్చే బాటసార్ల దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ముఖ్యంగా వేసవిలో మంచినీళ్లు తాగడం చాలా ముఖ్యమని, ప్రతి మనిషి రోజుకు నాలుగు లీటర్లైనా మంచినీరు తాగాలని తెలియజేస్తూ క్లబ్ సభ్యులని అభినందించారు. క్లబ్ అధ్యక్షుడు లయన్ ఎర్రబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ, క్లబ్ సభ్యుల సహకారంతో నేడు చలివేంద్రం ఏర్పాటు చేశామని, ప్రతిరోజు ప్యూరిఫైయర్ నీటిని అందుబాటులో ఉంచి ప్రజల దాహార్తి తీర్చేందుకు ప్రయత్నిస్తున్నామని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రానున్న రోజుల్లో క్లబ్ సభ్యుల సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి Koppula Sudhakar Reddy, treasurer Nanuri Muralimohan Reddy, Red Cross treasurer Marreddy Srinivas Reddy, club సభ్యులు జొన్నలగడ్డ శేఖర్ రెడ్డి, నిమ్మల శ్రీనివాస్ రెడ్డి, కేసాని వెంకటరెడ్డి, గోలి లక్ష్మారెడ్డి, కత్తి మహీపాల్ రెడ్డి, దేశిడి
తాగండి అమ్మా.
నిజంగా పోయేటప్పుడు తాగండి.
అంజిరెడ్డి, కంచర్ల సంజీవ్ రెడ్డి, జాన్ రెడ్డి, మేకా వినయ్ కుమార్ రెడ్డి, సుంకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కోయ మధుసూదన్ రెడ్డి మరియు ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా మళ్ళీ ఎండాకాలం అది కూడా ఫిల్టర్ వాటర్ తెప్పించుకో.
ఓకే, మీరు ఇటు వచ్చి పట్టుకోండి, ఇక్కడ వచ్చి పట్టుకోండి.
దేవరకొండ రోడ్లో నూతనంగా ఏర్పడ్డ లయన్స్ క్లబ్ ఆఫ్ రాయల్ అనే క్లబ్ ఆధ్వర్యంలో వారి అధ్యక్షుడు నర్సిరెడ్డి గారు, కార్యదర్శి సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా సభ్యులంతా పెద్ద ఎత్తున హాజరై మరి ఈ యొక్క దేవరకొండలో ఎండలు ఆల్రెడీ ముదిరిపోయినాయి. మరి ఇక్కడ ప్రయాణికులంతా కూడా దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు పట్టణానికి. ఆ విధంగా వారికి బాటసార్లకు ఎండలో దాహార్తి తీర్చే కార్యక్రమం ఒకటి కార్యక్రమం మొదటి కార్యక్రమంగా తీసుకున్నారు. ముందుగా వాళ్ళందరినీ కూడా టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఒక చక్కని కార్యక్రమం, ఎందుకంటే ఇవాళ మనం పైసలు పెట్టినా నీళ్లు దొరకవు. అలాంటి సందర్భంలో మరి ఆటో దిగగానే మరి రోడ్డు మీద పోయే ప్రయాణికులకు ఒక మంచి వసతి ఏర్పాటు చేశారు. దీని ద్వారా మంచి తృప్తి కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇది చిన్న ఐటమే ఉండొచ్చు, కానీ అక్కడ ఆ సమయానికి నీళ్లు తాపేయడం వల్ల ఆ యొక్క వ్యక్తి మంచి మీ మీ ప్రేమను కోరుకుంటాడు, మీ యొక్క అభివృద్ధిని కోరుకుంటాడు. అదేవిధంగా వారికి ఒక మంచి ఆలోచన, ఎందుకంటే ఇంటికి పోయి దారిలో ఎక్కడ పడిపోకుండా ఎండలో ఒక దారిని తీర్చే చక్కని కార్యక్రమం ఇది. తప్పకుండా ఈ క్లబ్ రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా మీ క్లబ్ ఎన్ని వేళలా అండగా ఉంటాం. మంచి అభివృద్ధి చేస్తూ మంచి మంచి సేవలు అందిస్తూ ఈ క్లబ్ ఉన్నత స్థానాలకు పోవాలని కోరుకుంటాము.
క్లబ్ రాయల్ లయన్స్ క్లబ్ వేసవికాలం ముందు వచ్చింది కాబట్టి ముందే చలివేంద్ర కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. ఇక్కడ డీవీపీ రోడ్లో ఈ లయన్స్ క్లబ్ తరఫున అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ గోలి అమరేందర్ రెడ్డి ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. స్కూల్ పెట్టడం కానీ, స్కూళ్ళల్లో పిల్లలకు బుక్స్ ఇవ్వడం కానీ, వేరే వేరే ప్రోగ్రాంలు ఏమన్నా కూడా తెలుసుకొని ముందుకు పోతామని తెలిపారు.
లయన్స్ రాయల్ ఢిల్లీ ఈరోజు తొలిసారిగా ప్రారంభోత్సవం చేస్తున్నాం చలివేంద్రం. ఈరోజు ముందుగానే వే వేసవికాలం శురువైంది కాబట్టి చలివేంద్రంతో స్టార్ట్ చేసి ముందు ముందు మా క్లబ్ ద్వారా ఎన్నో సేవలు చేయడానికి మా క్లబ్ సభ్యులందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ముందు ముందు విలేజెస్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి మెడికల్ క్యాంపులు, రెండోది స్కూల్లో బుక్స్ కానీ షూజు ఇలాంటివి ప్రతి కార్యక్రమంలో ఆపదలో ఉందంటే మా క్లబ్బు ముందుగా ఉంటుందని మా సభ్యులందరి తరఫున మేము ఇదే కోరుకుంటున్నాం. సేవ.
రాయల్ క్లబ్ తరపున మేము దేవరకొండ రోడ్లో ఈసారి కొత్తగా ప్రారంభోత్సవం చేసినాము. దీనికి మన సేవా కార్యక్రమం చేయాలనే దృక్పథంతో మేము ఈ దేవరకొండ రోడ్లోని సలివేంద్రం ఫస్ట్గా ప్రారంభోత్సవం ఈ గోలి అమరేంద్ర రెడ్డి గారి సహకారంతో మా క్లబ్ అందరం సభ్యులం కలిసి తీర్మానం చేసి ఈరోజు దీన్ని ప్రారంభించ ప్రారంభిస్తున్నాము. ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా వేరే ఏదైనా ఉన్నా కానీ స్కూల్లో పిల్లలకు పెన్సిళ్ళు, పెన్నులు, బ్యాగులు, బీద విద్యార్థులకు ఉన్నా కానీ ఎట్లాంటి సేవ లేదా ఆలోచనతోటి ఈ క్లబ్ ప్రారంభించినాము. మిగతాది కూడా హెల్త్ క్యాంపులు, డాక్టర్లు, మన డాక్టర్ హరినాథ్ మన ఆర్థోపెడిక్ వికలాంగులకు కానీ వేరే ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ వాళ్లకు పుల్లారావు కంటి వైద్యులు వారందరి సహకారంతో మేము దీన్ని ముందుకు తీసుకుపోయి విజయవంతం చేయాలనే ఆలోచనతోటి మేము ఈ రోడ్ల ఈ దేవరకొండ రోడ్ల ఒక ఈ లయన్స్ క్లబ్లో ముప్పై మంది జాయిన్ అయ్యి వీరందరి సహకారంతో పెద్దలు వారితోటి మేమంతా దీన్ని ముందుకు తీసుకుపోయి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మేము దీన్ని ఈరోజు ఫస్ట్ రోజు ప్రారంభోత్సవం చేసినాం చలివేంద్రం ద్వారా. మిగతాది కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలైనా ఎంతనైనా అందరి సహకార సభ్యుల సహకారంతో పెద్దల సహకారంతో ముందు తీసుకుపోయి దీన్ని విజయవంతం చేస్తాం.